Welcome to S R M News. రెండేళ్లలో కనీసం రెండు వందల మందికి ఉద్యోగాలు ఇప్పించని మంథని ఎమ్మెల్యే దుద్దిళ్ల శ్రీధర్ బాబు IT industry minister గా విఫలమయ్యాడని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ విమర్శించారు. సోమవారం మంథని పట్టణంలో ఏర్పాటు చేసిన సెంటిలియోన్ టీ వర్క్ కంపెనీల ఆఫీసులను ఆయన సందర్శించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ మంథని ఎమ్మెల్యే దుద్దిళ్ల శ్రీధర్ బాబు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి రెండేళ్లు పూర్తి చేసుకున్నారని అన్నారు. రెండేళ్ల కాలంలో మంథనికి కేవలం రెండు సంస్థలు తీసుకువచ్చి గొప్పలు చెప్పుకున్నారని, రెండు సంస్థల్లో కేవలం ఇరవై రెండు మందికి మాత్రమే ఉద్యోగాలు వచ్చాయని అన్నారు. బీసీ, ఎస్సీ, మైనార్టీ కులంలో పుట్టకపోయినా బ్రాహ్మణుడిగా పుట్టినా మీకోసమే పనిచేస్తున్నారని చెప్తున్న మంథని ఎమ్మెల్యే ఆనాడు ఈ కులంలో పుట్టాలని అనుకున్నావా, పుట్టడమే నా తప్ప అని అన్నారని ఆయన గుర్తు చేశారు. అయితే ఈ వర్గాల్లో పుట్టకపోయినా మీ కుటుంబానికి మంథని నియోజకవర్గ ప్రజలు నలభై ఏండ్లుగా అధికారం ఇస్తున్నారని, రాజ్యాంగం గురించి అర్థం కాకనే మోసపోతున్నారని అన్నారు. దేశంలో రాహుల్ గాంధీ రాజ్యాంగం పట్టుకొని తిరుగుతున్నాడని, రాజ్యాంగంలో ఉన్న అంశాలు మీ కులంలో పుట్టకపోయినా వాళ్లకు మా వర్గాలకు ఏం ఉన్నదో తెలియదని, కానీ రాజ్యాంగం పట్టుకొని తిరిగే రాహుల్ గాంధీ దుద్దిల్ల కుటుంబానికి రాజ్యాంగంలో ఏం ఉందో తెలుసు కదా అన్నారు. దేశంలో పదేండ్లు రిజర్వేషన్లు ఉండాలని, ఎక్కువైతే మరో పదేండ్లు ఉండాలని, అందరూ సమానంగా బతకాలని, సమానంగా ఎదగాలని రాసిపెట్టిన అంశం మీకు తెలుసో తెలియదో సమాధానం చెప్పాలన్నారు. మంథని ఎమ్మెల్యే మంథనికి తీసుకువచ్చిన సెంటిలియోన్ కంపెనీ ద్వారా పదిహేడు మందికి ఉద్యోగాలు ఇచ్చారన్నారు. వారికి పన్నెండు నుంచి పదిహేను వేల జీతాలు ఇస్తున్నట్లు మాకు సమాచారం ఉందన్నారు. పదే పదే ఈ కులంలో పుట్టాలని అనుకోలేదని అంటుంటే మోసపోయిన ప్రజలు మీ కుటుంబానికి నలభై ఏళ్లుగా అధికారం ఇస్తే అమెరికా, చైనా ఎక్కడెక్కడో దేశాలకు పోయి వందల కోట్లు తెస్తున్నా అని చెప్తున్న మంథని ఎమ్మెల్యే దుద్దిళ్ల శ్రీధర్ బాబు అందులో ఒక్క రూపాయి అయినా మంథనికి తీసుకువచ్చాడా అని ప్రశ్నించారు. టీ వర్క్స్ కంపెనీ అనేది గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో గొప్పగా ఆలోచన చేసి మాజీ సీఎం, మాజీ మంత్రి ప్రారంభించారని గుర్తు చేశారు. అయితే ప్రభుత్వ రంగ సంస్థలో మంథని ఎమ్మెల్యే అయ్య ఫోటో ఎందుకు పెట్టినట్లునని అన్నారు. మీ సొమ్ము ఈ ప్రాంత ప్రజలకు చెంచడు నీళ్లు పోయకుండా ప్రభుత్వ రంగ సంస్థలకు మీ తండ్రి పేరు పెట్టుకోవడం ఏంటని ప్రశ్నించారు. ఈ ప్రాంత ప్రజలు ఓట్లు వేసి అధికారం ఇస్తే ఈ కుటుంబం మాత్రమే అమెరికా వెళ్ళాలే కానీ ఇక్కడి వాళ్ళు ఎవరు వెళ్ళకూడదన్నదే దుద్దిల్ల శ్రీధర్ బాబు ఆలోచన అని అన్నారు. మంథని ఎమ్మెల్యే దుద్దిల్ల శ్రీధర్ది బూర్జావా మెంటాలిటీ అని ఎద్దేవా చేశారు. మీ సొంత ఊరు ధన్వాడలో ఒక బెంచి వేయకుండా, ఐదు రూపాయల సాయం చేయకుండా ఒక్కరికి ఉద్యోగం ఇప్పించలేదన్నారు. తాను మంథని ఎమ్మెల్యేలా హైదరాబాదులో పుట్టలేదని, ఈ మట్టిలో పుట్టిన బిడ్డగా ఈ ప్రాంత ప్రజలకు ప్రత్యక్షంగా పరోక్షంగా మేలు చేయాలన్నదే తన తపన అని, ఈ క్రమంలో మీ మెడలు వచ్చి ప్రజలకు పని చేయించడానికే మా పోరాటమన్నారు.
ఓట్లు వస్తే నోట్ల సంచులతో వచ్చి అధికారంలోకి రావచ్చనే అహంకారం మంథని ఎమ్మెల్యేదని, కానీ నీరో చక్రవర్తి లాంటి వాళ్లే మట్టిలో కలిసిపోయారని ప్రజలు చైతన్యమవుతున్నారని ఆయన అన్నారు. తమపై ఎన్ని కుట్రలు చేసినా, తమ నాయకులను కొనుగోలు చేసినా, తమను జైలు పాలు చేసినా చివరి రక్తపు బొట్టు ఉన్నంత వరకు, కంఠంలో చివరి శ్వాస ఉన్నంత వరకు దుద్దిళ్ల కుటుంబం వేల కోట్ల సంపాదనపై ఉన్న దృష్టి మీద సమాజాన్ని మేల్కొల్పేలా పోరాటం చేస్తామని ఆయన స్పష్టం చేశారు.
కూడా తెలిసిన విషయమే.
దుద్దిళ్ల శ్రీధర్ గారు సంవత్సరం పూర్తి చేసుకున్నటువంటి మరుసటి రోజు
ఆ రోజే శ్రీధర్ గారు నలభై సంవత్సరాలుగా మీ కుటుంబానికి అధికారం ఇస్తా ఉన్నారు. మంత్రి నియోజకవర్గ ప్రజలు మీరు బీసీ కులంలో, ఎస్సీ ఎస్టీ మైనార్టీ కులంలో పుట్టకపోయినా బ్రాహ్మణ కులంలో పుట్టినా మీరే అన్నారు, నేను ఈ కులంలో పుట్టాలని అనుకున్నానా, పుట్టడమే నా తప్ప అని అనుకున్నారు. పుట్టినప్పటికీ మీ కుటుంబానికి నలభై సంవత్సరాల అధికారం ఇచ్చిండ్రు. రాహుల్ గాంధీ గారి రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతా ఉన్నారు. ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి అంశాలు మీ కులంలో పుట్టకపోయిన వాళ్లకు, అంటే మా వర్గాలకు
ఏమున్నదో తెలియదు,
కానీ ఇది పట్టుకొని తిరిగేటువంటి రాహుల్ గాంధీకి దుద్దిళ్ల
మీకు మీ కుటుంబానికి అయితే తెలుసు దీంట్లో ఏం రాసి ఉన్నదో.
ఈ దేశంలో పది సంవత్సరాలు రిజర్వేషన్లు ఉండాలని, ఎక్కువలైతే ఇంకొక పది సంవత్సరాలు మాత్రమే రిజర్వేషన్లు ఉండాలని, తర్వాత అందరూ కూడా సమానంగా బ్రతకాలని, సమానంగా ఎదగాలని రాజ్యాంగంలో రాసిపెట్టినటువంటి ఈ అంశాన్ని మరి మీకు తెలుసా తెలియదా ఒకసారి సమాజానికి చెప్పాలి. రాహుల్ గాంధీ చెప్పాలి. దీన్ని రోజు చేతులు పట్టుకొని తిరుగుతున్నారు రాహుల్ గాంధీ.
సోకాళ్ళు రాహుల్ గాంధీ కుటుంబం ఈ దేశం
డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్రంలో యాభై సంవత్సరాలు ఆ కుటుంబమే ఏలింది ఈ దేశాన్ని. నీ కుటుంబం నలభై ఏళ్ళుగా వెళ్తా ఉన్నది మంత్రి నియోజకవర్గ ప్రజల్ని. మేము ఆ రోజే అడిగినాం, అయ్యా దుద్దిళ్ల శ్రీధర్ గారు, మీరు ఇక్కడ నేను లేనప్పుడు నా తమ్ముడు ఉంటాడు, నా ముద్దుల తమ్ముడు పోలీస్ కేసులు పెట్టాడు కానీ నౌకర్లు ఇస్తాడు, అన్నం పెడతాడు అని చెప్పిండు. మీరే చెప్పినారు సార్. కనుక మీ మీ కొడుకు మీ తమ్ముని పేరు మీద దాదాపు ఆరు కంపెనీలు
తెలిసినవే, ఇంకా దొంగ కంపెనీలు ఎన్ని ఉన్నాయో మాకు తెలుసు.
ఉన్నాయి. కానీ ఆన్లైన్లో చూస్తే మీ తమ్ముడి పేరు మీద ఆరు కంపెనీలు కనబడుతున్నాయి. దానిలో నుంచి ఒక్క కంపెనీ కూడా ఇప్పటి వరకు మీరు తీసుకురాలేదు.
తీసుకొచ్చినటువంటి సెంటీ లియోన్ కంపెనీ అనేది ఇక్కడ మేము ఇప్పుడు వెళ్ళొచ్చినాం అక్కడికి. దానిలో పదిహేడు మందికి ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తా ఉన్నారు వాళ్ళు. అంటే రెండు సంవత్సరాలలో పదిహేడు మందికి ఉద్యోగాలు వచ్చినాయి. దాంట్లో జీతం ఎంత ఇస్తున్నారు అంటే ఇప్పటి వరకు వాళ్ళు జవాబు చెప్పలేదు. మాకు తెలిసిన సమాచారం ప్రకారంగా పన్నెండు నుంచి పదిహేను వేలు ఏమొస్తున్నాయని, ఏమొచ్చినా ఇరవై వేల లోపు వస్తున్నాయని చెప్తున్నారు. మీ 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 కంపెనీ అది ప్రైవేట్ కంపెనీ, మీ మీ కుటుంబంది కంపెనీ కాదు, గవర్నమెంట్ కంపెనీ కాదు. వాళ్ళు తీసుకొచ్చిండ్రు ఆ పదిహేడు మందిని, అందులో ఇద్దరు అటెండర్లే. పదిహేను మందికి ఉద్యోగాలు వచ్చినాయి. తల ఎక్కడ పెట్టుకోవాలి నువ్వు? నువ్వు ఆ కులంలో పుట్టలేదని అని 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 సో సొల్లుగారుతున్నావు కనుక, వగలమారి ఏడుసులు ఏడుస్తున్నావు కనుక మా వాళ్ళు నమ్మి మోసపోయి మీ కుటుంబానికి నలభై సంవత్సరాలుగా అధికారం ఇస్తే, నీకు అధికారం ఇస్తే రోజు అమెరికా పోతున్నావు, చైనా పోతున్నావు, ఎక్కడెక్కడ దేశాలకు పోయి వందల కోట్లు తెస్తున్నా అని చెప్తున్నావు. ఆ వందల కోట్లలో ఒక రూపాయాన్ని ఇక్కడికి వస్తున్నదా? అది రాలేదు. ఇక్కడ ఒకటి తీసుకొచ్చి పెట్టినావు.